బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం మండలంలోని నాగిరెడ్డిపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ నేతలు పర్యటించారు. సోమవారం మండల convener Golla Ramanjaneyulu, vice M P P Arun Kumar, మండల కోఆప్షన్ సభ్యులు దిలావర్ బాషా, పలువురు సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు గ్రామంలోని ఇంటింటికి వెళ్లి ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను గుర్తు చేశారు. ముఖ్యంగా యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని, ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదహైదు వందలు ఇస్తామని, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని, వాలంటీర్లను కొనసాగించి పదివేలు ఇస్తామని చెప్పి మోసం చేశారని వివరించారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ లాంటి పథకాలు కొందరికే ఇచ్చి అరకొరగా చేతులు దులుపుకున్నారన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వానికి తగిన రీతిలో బుద్ధి చెప్పాలని వారు పిలుపునిచ్చారు. ఈ ప్రభుత్వంలో తమకు ఎటువంటి లబ్ధి చేకూరలేదని పలువురు మహిళలు వారితో ఏకరువు పెట్టారు. జగన్ ప్రభుత్వంలోనే తమకు మేలు జరిగిందని చెప్పారు.
ಅವ್ರ ಇಲ್ಲ. ನಮ್ ಜಗನ್ ಜಗನನ್ನ ಇದ್ದಾಗ ಹೆಂಗ್ ಬರ್ತಿದ್ವು? ಎಲ್ಲಾರಿಗೂ ಬರ್ತಿದ್ವು.
రాపా అయ్యవారు
ಇವಾಗ ಫ್ರೀ ಬಸ್ ಬಿಟ್ಟನಲ್ಲ, ತಿರುಪತಿಗೆ ಏನಾರ ಹೋಗಿದ್ರಿ ನೀವು? ಹೋಗಿಲ್ಲ. ಪಾಗೋಡಗ ಯಾವ್ದಿಲ್ಲ.
కాదు, ఇంక రోజు ఎన్నికి రావాలి మీరు? మీరు బాగా వస్తారు, ఎందుకు రండి ఇంక రోజు
ವಿಜಯವಾಡ, ಅಮರಾವತಿ ಅವೆಲ್ಲ ಕಳ್ತಾನಮ್ಮ. ಫ್ರೀ ಬಸ್ ಬಿಟ್ಟನಲ್ಲ,
రాఘవేంద్ర
ಫ್ರೀ ಬಸ್ ಕೊಟ್ಟ ಬಿಟ್ಟನ, ನೀವ್ ಎಕ್ಕಿಲ್ಲ ಅಷ್ಟೇ.
రా చెప్తాను.
ಇವಾಗ ಗ್ಯಾಸ್ ಕೊಡ್ತಿದ್ದಲ್ಲಮ್ಮ ವರ್ಷಕ್ಕೆ, ಏ ಏಸ್ ಕೊಡ್ತಾನೆ ಹೇಳು ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು? ಗ್ಯಾಸ್ ನಾಲ್ಕು ಕೊಡ್ತಾನ. ಎಷ್ಟು ಬಿದ್ದಾವ ಇವಾಗ? ಏಸ್ ಗ್ಯಾಸ್ ದುಡ್ಡು ಬಿದ್ದಾವ ನಿಮ್ಗೆ? ಯಾವ್ದಿಲ್ಲ. ಮತ್ತೆ ನಲವತ್ತೈದು ವರ್ಷ ತುಂಬಿದವರಿಗೆ ಏನಂತ ಹೇಳ್ದಮ್ಮ? ನಲವತ್ತೈದು ವರ್ಷ ತುಂಬಿದವರಿಗೆ ಹದಿನೆಂಟು ಸಾವಿರ ರೂಪಾಯಿ ಜಗನ್ ಕೊಟ್ರೆ, ಇವನೇನ್ ಹೇಳೋದಂದ್ರೆ ಹದಿನೆಂಟು ವರ್ಷ ತುಂಬಿದವರಿಗೆ ಅದೇ ಜಗನನ್ನ ಬಂದ್ರೆ ಬಡವರಿಗಾಗ್ಲಿ ಎಲ್ಲರಿಗೆ ಅದು ಕಲಸಿ ಒಂದೇ ಪ್ರೋಗ್ರಾಮ್ ಕೊಟ್ಟು ಒಂದ್ ಇದು ಮಾಡ್ತಿದ್ದ.
బాగా గట్టిగా.
జగనన్న వస్తే ఏం చేస్తాడంటే పలానా ఇట్లా రోజు అమ్మఒడి ఇస్తాను, పలానా ఇట్లా రోజు మీ సంఘాలకు డబ్బులు ఇస్తాను, పలానా ఇట్లా రోజు నలభై ఐదు ఏళ్ళకి ఇస్తాను, పలానా ఇట్లా రోజు ఆ పిల్లోళ్ళు చదువులు రీఎంబర్స్మెంట్కి ఇస్తానని చెప్పి బోర్డు వేసి ఆ డేట్ కరెక్ట్ ఇచ్చినాడు ఎవరో జగన్ అన్న. చంద్రబాబు నాయుడు చెప్పిన డేట్కి ఇచ్చినాడా?
లేదా
లేదు. అంటే అతను ఫస్ట్ నుంచి అంతే చెప్తాడు, మనం ఆశపడి ఓట్లు వేసిస్తాము, తర్వాత ఇచ్చేది లేదు, అది తెలుసుకోవాలా.
రైతులు కూడా బటన్ నొత్తున్నాడు వచ్చినాము.
తర్వాత రైతులకి బటన్ ఇరవై వేలు ఇస్తానని చెప్పి ఇరవై వేలు ఒకేసారి ఇస్తున్నాడా? ఐదు వేలు ఇస్తానని చెప్పినాడు, ఐదు వేలు కూడా ఇంతవరకు లేదు.
లేదు. మూడు రెండు వేల
బటన్ నొక్కి రెండు మూడు రోజుల
శనివారం రోజు బటన్ నొక్కినాడు, ఇంతవరకు ఎవరికి కొంతమందికి ఎవరికో పది మంది పడితే ఇంకెవరికి పడలేదు అనమాట.
ఐదు వేల ఐదు వందలు పడలేదు ఇంకా. అమ్మఒడి పడలేదా పిల్లలకి? అమ్మఒడి పడలేదా?
కాబట్టి మీరంతా కూడా మనసులో పెట్టుకోవాలా.
అమ్మఒడి పడలేదు.
ఆరు ఈ ఆరు ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. యా వస్తాయి?
సర్పంచ్
సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి. సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినప్పుడు
జై మక్కడిగా మై జక్కడగా మా ముక్కడిగా జై
జగనన్నకి మీరు ఇప్పుడే మన మన సర్పంచ్ గెలిపించుకుంటే జగనన్న ఖచ్చితంగా వస్తాడు.
ముక్కన జై
మూడేళ్ళ తర్వాత జగనన్న గ్యారెంటీ గెలుస్తాడు. గ్యారెంటీ గెలుస్తాడా లేదా?
గ్యారంటీ.
ఈసారి మాత్రము మోసం చేయరు ఎవరు. అప్పుడు మోసపోయినారు.
సర్పంచ్ గానే జగన్ ఎవరు నిలబెడతారో వాళ్ళకి
జగన్
అది రూపాయి అయితే
వేయాలమ్మా.
ఎవరైతే నిలబడతారో సర్పంచ్ గెలిస్తే తర్వాత ఏమైతుంది?
ముక్కన రూపాయి అయితే ఓట్లల్లా ముక్కనకి వేస్తాము.
జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు. జగనన్న ముఖ్యమంత్రి అయితే మన సర్పంచ్లే ఉంటారు.
చంద్రబాబు నాయుడు గెలిచినాడు, ప్రజలందరూ ఆశీర్వదించినారు, బాగుంది. చంద్రబాబు నాయుడు గెలిచిన దానికోసం మేము బాధపడి మీతో సమస్యలు చెప్పేకి రాలేదు. ఆయన ఏవైతే జగన్మోహన్ రెడ్డి పథకాలు అన్ని ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి ఎన్ని ఇస్తాడో అవన్నీ ఇచ్చి మళ్ళీ ఒక ఆరు పథకాలు అన్ని సూపర్ సిక్స్ అనే ఇది ఆరు పథకాల గురించి చెప్పిండే. ఏమ్మా ఈ ఆరు పథకాలు ఏమి ఫస్ట్ రైతులకి జగన్మోహన్ రెడ్డి పన్నెండు వేలు పదమూడు వేలు ఇస్తుంటే ఈయన ఇరవై వేలు ఇస్తానని చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గెలిచి పద్నాలుగు సంవత్సరాలు అయింది, పద్నాలుగు నెలలు అయింది.
నెలలు అయింది.
ఒక సంవత్సరం డబ్బులు ఏల్చిండే, ఆ ఒక ఇరవై వేల రూపాయలు ఎగ్గొట్టిడ్చా.
ఇరవై పైసలు లేదు, ఇరవై వేలు లేదు, ఇరవై పైసలు లేదు.
ఏమ్మా ఇంకా ఈ ఈ సంవత్సరం రెండు కలిపితే నలభై వేలు ఇవ్వాలి మనకి సంవత్సరము, ఒక సంవత్సరం వెళ్ళిపోయా.
ఒక సంవత్సరం ఎగ్గొట్టా, ఒక సంవత్సరం పై వచ్చినట్ల.
కాబట్టి ఏమ్మా ఎవరన్నా అడిగేకొస్తే సూపర్ సిక్స్ పథకాలు మాకు వచ్చేటట్లు చేయండి అని అడగల.
రెండు వేలు వేసినాడు, ఐదు వేలు వేసినాడు, రెండు వేలు.
ఎందుకంటే అవి మన హక్కు, అవి మన హక్కుని మనము కాపాడుకోవాలి.
అదే చెప్పిన చెప్పిన మాట మీరు ఏంటికి లేదు.
ఈ దానికోసము అమ్మా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పి పంపిస్తాడు, ఏపా అందరూ ఈ సర్పంచ్ ఎలక్షన్ లో కూడా ఇవన్నీ మీరు అర్థం చేసుకొని సర్పంచ్ ఎలక్షన్ లో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి యొక్క దీని మీద నిలబడతాడో ఆ సర్పంచ్నే మనము ఎన్నుకోవాల. మనకి అభివృద్ధి జరుగుతుంది తప్పకుండా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడు. అమ్మా గెలిపిస్తామా లేదా సర్పంచ్ని? వచ్చే ఎలక్షన్ లో సర్పంచ్ ని గెలిపిస్తామా వద్దా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.